Hello friends, welcome to ELIP property. Friends, మన మణికొండ లొకేషన్లో టూ సైడ్ రోడ్ కనెక్టివిటీతో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే మణికొండ, అల్కాపురి టౌన్షిప్, నార్సింగి ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో three brand new three B H K flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి అపార్ట్మెంట్ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అపార్ట్మెంట్కి టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇందులో మనకు ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో టెన్ ఫ్లాట్స్ అంటే కన్స్ట్రక్షన్ చేసింది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి fourteen ninety four square feet అండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి south facing three B H K flat అండి. North facing three B H K and south facing three B H K ఈ బిల్డింగ్లో, అపార్ట్మెంట్ బిల్డింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సౌత్ ఫేసింగ్ ఆప్షన్తో కూడా చాలామంది మనకు డెడికేటెడ్గా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తుంటారు. మామూలుగా మనకు బయట వాళ్ళకి ఇన్వెంటరీ ఎక్కువ అవైలబుల్ ఉండదు. బట్ ఇందులో సౌత్ ఫేసింగ్ తోటి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది అవైలబుల్ ఉందండి. అందులో కూడా మనకు టూ త్రీ యూనిట్స్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. నార్త్ ఫేసింగ్లో కూడా మనకు టూ యూనిట్స్ మాత్రమే త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఇందులో కన్స్ట్రక్షన్ చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్నాయండి. మిగతావన్నీ sold out. Five hundred square yards land ఏరియాలో మనకి అపార్ట్మెంట్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారండి. త్రీ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్లో మనకు త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ప్రతి వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారండి. విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతోటే మనకి ప్రాపర్టీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఫ్లోర్ ప్లాన్ ప్రకారము drawing area, living area, dining space, sit out balcony, kitchen, కిచెన్కి అటాచ్డ్ యూటిలిటీ స్పేసు, టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేసి ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ అపార్ట్మెంట్లో మన కమ్యూనిటీస్ కింద గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేసు, పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటరు, సెక్యూరిటీ పరంగా సీసీటీవీ సర్వైలెన్స్, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఇండివిజువల్గా bore water facility, municipal water connection అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ప్రాపర్టీకి టూ సైడ్ మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. రెడీ టు మూవ్ కండిషన్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది కామన్ వాష్రూమ్. టోటల్ మనకు three washrooms western option provide చేశారు. కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది వీళ్ళు బిల్డర్స్ ఇంక్లూడెడ్గా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షేర్ అనేది షేర్ షేర్ చేస్తారండి. ఇందులో north facing three B H K and south facing three B H K units మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది elevator facility, common corridor space and అపార్ట్మెంట్కి సంబంధించిన గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ సఫిషియెంట్గా మన గ్రౌండ్ లెవెల్లో అవైలబుల్ ఉంది.
ఇది వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ స్టేర్ కేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఎంట్రీ ఎగ్జిట్ గేట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మెయిన్ రోడ్ అప్రోచ్ ఉంది. Thank you so much for supporting us.